America Muchatlu ఈరోజు ముచ్చట ఏంటి అంటే, ఇది August 1 Thursday రోజు. ఆ రోజు మధ్యాహ్నం 1 o'clockకి నాకు డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది. సో ప్రైమరీ ఫిజిషియన్తో వెల్ చెకప్ అపాయింట్మెంట్ అనమాట. సో నేను ఒక్కదాన్నే ఊబర్లో వచ్చాను. సో మార్నింగ్ యాక్చువల్లీ నా ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి 8 to 4:30 కాబట్టి ఆ రోజు డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది కాబట్టి ఎర్లీగా లాగిన్ అయ్యి ఎన్ని అవర్స్ వర్క్ చేయగలిగితే అన్ని అవర్స్, అంటే 1 o'clock లోపల ఎన్ని అవర్స్ అయితే అన్ని అవర్స్ కంప్లీట్ చేసి ఇంకా పర్మిషన్ తీసుకొని ఊబర్లో వచ్చేసాను అనమాట. సో యాక్చువల్లీ అయితే మా హస్బెండ్ డ్రాప్ చేస్తారు, కాకపోతే తను డ్రాప్ చేయాలి అంటే పిల్లలు ఇద్దరిని బూస్టర్లో పెట్టుకొని మళ్ళీ తను రావాలి కదా. సో అందుకని చెప్పేసి ఇంకా నేను వద్దులే, నేను ఊబర్లో వెళ్ళిపోతానని చెప్పాను. యాక్చువల్లీ కార్ డ్రైవింగ్ నేర్చుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ ఏంటంటే వన్స్ లోపలికి వచ్చిన తర్వాత చెక్ ఇన్ చేసిన తర్వాత నాకు ఇది ఇచ్చారనమాట, ఈ షీట్. ఈ షీట్ మీద ఏముంది అంటే ఇన్ఫెక్షన్ డిసీజెస్ ఏమన్నా, సారీ సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయా అని చెక్ చేయడానికి అనమాట. అంటే మీరు ఏమైనా ట్రావెల్ చేశారా, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ట్రావెల్ చేశారా, అండ్ మీకు అక్కడ మెన్షన్ చేశారు ఫీవర్, నాజియా ఇలాంటి సిమ్టమ్స్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పి క్వశ్చన్స్ టైప్లో అడిగారనమాట. సో ఇక్కడ ఆ క్వశ్చన్స్ అన్నీ నేను ఫిల్ చేసి మీకు చూపిస్తున్నాను షీట్ ఎలా ఉంటుంది అనేది. సో చూసారు కదా, ఇన్ఫెక్షన్ డిసీజ్ స్క్రీనింగ్ అని చెప్పేసి ఇచ్చారనమాట. సో కోవిడ్ తర్వాత నుంచి ఆల్మోస్ట్ ఆల్ అందరూ ఇలాంటి, అంటే హాస్పిటల్లో అందరూ ఇలాంటి షీట్స్ అవి మెయింటైన్ చేస్తున్నారు అనమాట. సో వన్స్ వాళ్ళు లోపలికి పిలిచిన తర్వాత ఫస్ట్ వెయిట్ చెకప్ చేశారు, అంటే వెయిట్ ఎంత ఉన్నాను అనేది చూశారు. ఆ తర్వాత ఒక రూమ్ ఇచ్చారు. రూమ్లో వచ్చేసి oxygen level, heart rate and వచ్చేసి బీపీ చెక్ చేశారు నర్సు. ఆ తర్వాత ఏమైనా కన్సర్న్స్ ఉన్నాయా, ఎందుకు వచ్చారు, ఆ రీజన్స్ అన్నీ నర్స్ అడుగుతుంది. సో ఇదే రూమ్ అనమాట. సో నర్స్ ఏమనిందంటే బ్రెస్ట్ చెకప్ చేయించుకుంటారా అని అడిగింది. అంటే బ్రెస్ట్ ఫీడింగ్ అది చేస్తున్నాను కాబట్టి, అంటే ఇప్పుడు చేయట్లేదు, ఇంతకుముందు చేశాను కాబట్టి, సో బ్రెస్ట్ చెకప్ చేయించుకుంటారా అని కూడా అడిగింది. ఎస్ అని చెప్పాను. సో ఆమె ఏమో పెద్ద గౌన్ ఇచ్చేసింది చూడండి. నేనేదో ఎక్కువ చాలా లావు ఉన్నానేమో అని చెప్పేసి నా దానికంటే ఎక్కువ గౌన్ ఇచ్చేసింది. అదేమో కట్టుకోవడానికి కూడా లేకుండా అయిపోయింది, ఇంకా జస్ట్ చుట్టేసుకున్నాను. సో వన్స్ డాక్టర్ వచ్చిన తర్వాత కాసేపు మాట్లాడి, అంటే వాళ్ళకి ఆల్రెడీ మనకి సంబంధించి పేషెంట్కి సంబంధించి డీటెయిల్స్ అన్నీ వాళ్ళ సిస్టంలో ఉంటాయి కాబట్టి, నేను ఎక్కువ ఈవిడ దగ్గరే చూపించుకుంటాను కాబట్టి మొత్తం అన్ని డీటెయిల్స్ ఉంటాయి. సో ఆవిడ వెల్ చెకప్ కాబట్టి మనం అన్నిటికీ సంబంధించి మాట్లాడచ్చు అనమాట. అదే మనం ఒక స్పెసిఫిక్ రీజన్ కోసమే అపాయింట్మెంట్ తీసుకొని వస్తే మాత్రం ఆ స్పెసిఫిక్ రీజన్ గురించి డిస్కస్ చేస్తారు అండ్ దానికి సంబంధించిన మెడికేషనే ఇస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ కాఫ్ ఉందని చెప్పి వస్తే కాఫ్కి సంబంధించిన డీటెయిల్సే మాట్లాడుతూ వాటికి సంబంధించి మెడికేషన్ ఒకవేళ ప్రిస్క్రైబ్ చేయాలి అంటే చేస్తారనమాట. ఇంకా ఒకవేళ కాఫ్ అని చెప్పి వేరే అంటే కాలు నొప్పి, లెగ్ పెయిన్ ఇలాంటివి చెప్పామంటే వాళ్ళు అసలు వేరే అపాయింట్మెంట్ తీసుకుని రండి అని చెప్తారనమాట. సో ఇంకా వెల్ చెకప్ అయిపోయాక డాక్టర్ ఏమో థైరాయిడ్ టెస్ట్ కూడా చేసుకోమంది. సో థైరాయిడ్ టెస్ట్ చేయించుకొని అంటే బ్లడ్ టెస్ట్ చేయించి అక్కడే అనమాట, హాస్పిటల్లోనే ఉంటే చేయించిన తర్వాత ఇంటికి వచ్చేసరికి 3:30 అలా అయింది. ఆ తర్వాత ఇంకా లంచ్ ఏం ప్రిపేర్ చేసి వెళ్ళలేదన్నమాట. సో ఇంకా లంచ్ ప్రిపేర్ చేశాను, రైస్, గోంగూర పప్పు ప్రిపేర్ చేశాను. అండ్ నిన్న వంకాయ బజ్జీ, కొంచెం పొటాటో ఫ్రై అంటే కర్రీలా ఉంటే అది కూడా ఉంది, అవన్నీ వేసుకొని తినేసామన్నమాట. ఇంక ఇక్కడ లోవిక్కి కల్పించాము. ఇక్కడ ఏంటి అంటే లోవిక్కి ఈవినింగ్ టీచర్ మీటింగ్ ఉందన్నమాట. కిండర్ గార్డెన్ ఫస్ట్ డే అంటే కిండర్ గార్డెన్ మండే నుంచి వెళ్తారు. సో వారికి టీచర్ మీటప్ అనేది ఉంది. ఇంకా స్కూల్ సప్లై లిస్ట్ ఇచ్చారంటే కిండర్ గార్డెన్ వెళ్తున్నారు కదా, సో వాడికి ఏవైతే స్కూల్ Supplies ఉంటాయో అవన్నీ మనమే కొని ముందుగా ఇచ్చేయాలన్నమాట. సో ఇక్కడ టీవీ రిమోట్ పట్టుకొని ఛానల్ చేంజ్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. నువ్వే నేను చేంజ్ చేస్తాను అని వాళ్ళిద్దరూ ఆర్గ్యుమెంట్ చేసుకుంటున్నారనమాట. సో ఇదంతా లోవిక్కి స్కూల్లో ఇవ్వాల్సిన సప్లై, అంటే వాళ్ళ క్లాస్లో ఇవన్నీ చేస్తారనమాట. సో క్రేయాన్స్, పెన్సిల్స్, గ్లూస్ ఇదంతా అంటే ఏమేమి కొనాలి అనేది కూడా వాళ్ళు ఒక లిస్ట్ ఇస్తారు. ఆ లిస్ట్ ప్రకారం మనం బై చేయాలన్నమాట. సో నోట్బుక్స్, ప్యాడ్స్ చూసారు కదా, శానిటైజరు, వైప్స్ అన్నీ ఇచ్చారనమాట. సో అవన్నీ మనం కొనాలి. సో అన్నిటిపైన మళ్ళీ లోవిక్ అని పేరు రాయాలి, ఎందుకంటే చాలామంది సబ్మిట్ చేస్తారు కదా, ఈ సప్లై లిస్ట్ అంతా ఇస్తారు కదా. సో అవన్నీ స్టిక్కర్స్ అనమాట. సో ఆ స్టిక్కర్స్ అతికించి వాడి పైన నేమ్ రాయాలి లోవిక్ అని చెప్పి. యాక్చువల్లీ లోవిక్ ఫస్ట్ నేమ్ వచ్చేసి వెంకట లోవిక్ మాడా, మాడా వచ్చేసి సర్ నేము, వెంకట్ లోవిక్ అనేది ఫస్ట్ నేమ్. సో ఇక్కడ ఏంటి అంటే మనం లోవిక్ లోవిక్ అని పిలుస్తున్నాం కదా, సో వెంకట లోవిక్ అనేది ఫస్ట్ నేమ్ కాబట్టి వాళ్ళు ఓన్లీ వెంకటతోనే పిలుస్తారు. సో బట్ లోవిక్ అయితే వెంకట అనేది కన్ఫ్యూజన్ అయిపోయింది, అంటే వాడికి తెలియదు అనమాట వాడి పేరులో వెంకట అనేది ఉంది అని. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత టేబుల్ పైన వెంకట అని చూసామన్నమాట. సో అప్పుడు ఓకే వీడికి వెంకట అనే పేరు ఉందని కూడా వాడికి చెప్పాలి అని అప్పుడు అర్థమైంది. సో టీచర్కి అయితే చెప్పాము మేము లోవిక్ అని పిలుస్తామని. సో టీచర్ అయితే మేము లోవిక్ అని చేంజ్ చేయడానికి ట్రై చేస్తానని చెప్పింది. సో హెడ్ ఫోన్స్ కూడా వాళ్ళు సప్లై లిస్ట్లో రాశారు. హెడ్ ఫోన్స్ ఎందుకంటే టెక్నికల్ క్లాస్ ఉంటుందంట, అప్పుడు హెడ్ ఫోన్స్ వాడతారంట. సో ఇదంతా ఇవన్నీ సప్లై లిస్ట్ కదా. సో ఈ లిస్ట్ అంటే ఫైల్ ఫోల్డర్స్, గమ్స్, ఇవన్నీ కూడా ఇవ్వాలి. సో జస్ట్ మీకోసం షేర్ చేస్తున్నాను ఎలా ఉంటుంది. సో అన్నిటిపైన మళ్ళీ స్టిక్కర్స్ పెట్టి వాటిపైన పేర్లు రాసి ఇవన్నీ మళ్ళీ తీసుకొని వెళ్ళాలి ఈవినింగ్. సో వాళ్ళ క్లాస్ రూమ్ ఎలా ఉంటుంది ఎలా అవన్నీ కూడా నేను ఇప్పుడు వచ్చే వీడియోలో చూపిస్తాను, చూడండి. సో ఇవన్నీ చూస్తుంటే అసలు వీళ్ళు చదవడానికి తీసుకుంటున్నారా ఆడుకోవడానికి తీసుకుంటున్నారా అనిపిస్తుంది. సో చూసారు కదా, అన్ని colour pencils, colour crayons, sketch pens and ఇవే ఉన్నాయి. యాక్చువల్లీ ఎక్కువగా వీళ్ళు యాక్టివిటీసే చేస్తారనమాట. సో ఇంకా వాడి క్లాస్ రూమ్కి వచ్చాము. సో వాడి క్లాస్ రూమ్ అయితే ఇలా ఉంటుంది. సో మొత్తం అంటే ఎవరికి వాళ్ళకి సపరేట్గా టేబుల్, చైర్ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి ఎక్కువగా స్టడీ అనేది ఉండదు, ఓన్లీ యాక్టివిటీసే ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ చూడండి, వాడి రిబ్బన్ కట్ చేయాలన్నమాట. చైర్కి రిబ్బన్ ఉంది కదా, అది కట్ చేయాలి. ఫస్ట్ అయితే నేను చైర్కి రిబ్బన్ అబ్జర్వ్ చేయలేదు. తర్వాత వాళ్ళ టీచర్ చెప్పింది ఇలా చైర్కి రిబ్బన్ ఉంది అది కట్ చేయాలని. రిబ్బన్ కట్ చేసేసాడు వాడు. ఇంకా తర్వాత టీచర్ ఫోటో తీసే లోపల కట్ చేసేసాడు. యాక్చువల్లీ ఫస్ట్ అక్కడ పాపిట్స్ కీచైన్ ఉంది కదా, అది కట్ చేయాలేమో అనుకున్నా, రిబ్బన్ కనిపించలేదు. అండ్ ఇంకా క్లాస్ రూమ్లో ఇలా యాక్టివిటీస్ అన్నీ ఏమేమి ఇచ్చి నేర్పిస్తారు, ఏమేమి ఉంటాయి అవన్నీ కూడా ఇక్కడ పెట్టారనమాట డిస్ప్లేలో లాగా. అంటే డిస్ప్లేలో కాదు, వాళ్ళు జస్ట్ క్లాస్ రూమ్ అంతా డెకరేట్ చేసి ఇలా అంతా, అంటే ఇవన్నీ వాళ్ళు యాక్టివిటీస్ ఏదో ఒక వేలో నేర్పిస్తారు. సో చూసారు కదా, నాకు ఇదంతా చూసిన తర్వాత ఓకే, ఇక్కడ ఎడ్యుకేషన్ కంటే యాక్టివిటీస్కి వాటికి ఎక్కువగా వాల్యూ ఇస్తారు. ఎందుకంటే వాడికి ABCDలు 1 2 3 చెప్పడం కంటే యాక్టివిటీస్ రూపంలో అవన్నీ నేర్పిస్తారనమాట. నాకు అది బాగా నచ్చుతుంది. సో మొత్తం ఇక్కడ అంతా చూడండి. అండ్ ఇక్కడ ఏంటి అంటే నేను ఇందాక మీకు సర్ప్లైస్ చూపించాను కదా, అవన్నీ వేటికి వాటికి సార్ట్అవుట్ చేసి వేసేయమని చెప్పి అక్కడ రాశారనమాట. టీచర్ని అడిగితే అలా వేసేయమని చెప్పింది. సో ఇలా బాక్సెస్ పెట్టారు. కిందేమో ఎదురుగుండా అక్కడ మీకు కనిపిస్తుంది కదా, బాక్స్ పైన పేరు రాశారనమాట. సో వాటికి సపరేట్గా ఇలా పెట్టేయమని చెప్పారనమాట. సో అలా రాసేసి ఇంకా అలా పెట్టేసాము. యాక్చువల్లీ వైప్స్ అంటే మేమేమో ముక్కు తుడుచుకోవడానికి అలా అనుకున్నాము. కొంతమంది క్లోరోక్స్ వైప్స్ అవి తెచ్చారు. సో అండ్ మాకు ఫస్ట్ టైం కదా, అంటే మాకు ఈ ప్రీ స్కూల్లో ఇవన్నీ ఏం అడగలేదు. జస్ట్ వాళ్ళు అది day care and pre school కాబట్టి అవన్నీ ఏం అడగలేదు. ఆ తర్వాత ఇంకా మొత్తం స్కూల్ అంతా ఒక రౌండప్ వేసాము.
స్కూల్ మ్యాప్ అంతా ఇచ్చారు, బట్ నేను అదంతా ఈ వీడియోలో అయితే పెట్టట్లేదు. ఇంక ఇది స్కూల్ లోపలే ఒక పెద్ద హాల్ అనమాట. హాల్లో స్టాల్స్ పెట్టారు. మధ్యాహ్నం టైంలో మీల్స్ గురించి అండ్ ఇంకా ఫ్రంట్ ఆఫీస్ అని, ప్లానింగ్ బుక్స్ అని, ఇలా different different types of stalls పెట్టారు. సో మీరు కనుక ఈ వీడియో చివరి వరకు వాచ్ చేస్తుంటే thank you so much for watching my video. మీకు ఈ ముచ్చట నచ్చితే లైక్ చేయండి, షేర్.